విజయనగరం జిల్లా గజపతినగరం వైసిపి పార్టీ కార్యాలయంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనర్శయ్య పత్రికా సమావేశం. నేడు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయులు కూటమి ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే టీచర్లు చెంపదెబ్బ కొట్టారు. రాబోయే ఎన్నికల్లో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అందించకపోతే నిరుద్యోగులు సైతం ఎదురు తిరగక తప్పదు. ఈ ఎన్నికల మచ్చుతునక ఎన్నో విధాలుగా మద్దతు తెలిపిన ఉపాధ్యాయులు ఎదురు తిరిగారంటే ప్రజలు గమనిస్తున్నారు. నేడు ఉపాధ్యాయులు ఒక చెంప వాయించారు. రాబోయే రోజుల్లో ప్రజలు రెండు చెంపలు వాయిస్తారు.
టీచర్ ఎమ్మెల్సీలో
వద్దు వద్దు, ఒక చిన్న కవర్లో పెట్టేసి పంపించండి.
కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రవర్తించింది, ఏ విధంగా ప్రలోభపెట్టి అధికారం కైవసం చేసుకోవాలని చూసింది అనేది ఈరోజు ఉత్తరాంధ్రలో ప్రజలందరూ కూడా గమనించారు.
అతను పంపించండి. సత్యాన్ని బయటకు రమ్మంటాను.
మరి జరిగిన ఈ మూడు ఎన్నికలను కూడా ఒక్కసారి మనం సమాలోచన చేసుకుంటే, ఏదైతే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం టీచర్లకు ఇస్తా అన్న ఎన్నికల హామీలు ఏదైతే పిఆర్సీ కానివ్వండి, ఐఆర్ కానివ్వండి, బకాయిలు కానీ అన్నీ కూడా ఇస్తామని చెప్పి, మీ అధికారం వచ్చిందని ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పారో, ఇప్పటికీ ఈ 9 నెలల కాలంలో ఏ ఒక్కటి చేయకపోవడం వల్లనే కూటమి ప్రభుత్వానికి టీచర్లు చెంపదెబ్బ కొట్టారు. కానీ ఈ 9 నెలల కాలంలో పట్టభద్రులకు ఇంకో ఆశ ఏదంటే నిరుద్యోగ భృతి ఇస్తామని చిన్న ఆశతోనే ఈరోజేమో పట్టభద్రులు మరి విజయం సాధించారు. కానీ ఆ నిరుద్యోగ భృతి కూడా మరి వచ్చే ఏడాదిగా ఇవ్వకపోతే ఆ ఎన్నికల్లో పట్టభద్రుల ఎన్నికలు వస్తే ఆ పట్టభద్రులు కూడా తమ సత్తా ఏటో ఈ కూటమి ప్రభుత్వం చూపెడతారు. ఎందుకంటే చిన్న ఆశ ఉంటుంది కదా మనిషికి, ఒక ఆశ జీవి. ఆ ఆశ వల్లనే మీరు ఇచ్చిన ప్రలోభాలకు లొంగే ప్రజలు కూడా మీకు అధికారం కట్టబెట్టారు తప్ప మీరేదో పోటీగాలని చెప్పేసి ప్రజలేమో మీరేదో సాధిస్తారని చెప్పి ప్రజలు అధికారం కట్టబెట్టలేదు. ఎందుకంటే ఏ ఒక్క హామీ కూడా ఎన్నికలు ఇచ్చిన హామీల్లో ఇందాక మా పార్టీ వేసి చెప్పినట్టే ఒక్క పెన్షన్ తప్ప ఏ ఒక్కటి కూడా ఇచ్చే పరిస్థితి కనిపించట్లే. నిన్న బడ్జెట్ ఈ ఎన్నిక మచ్చుదనగా ఇంకా ఈ ఎన్నిక ద్వారా ప్రజలు ఎందుకంటే ఎంతో సపోర్ట్ చేసిన టీచర్లే ఈరోజు ఎదురు తిరిగారంటే ప్రజలేమో అన్నీ ఇచ్చి ప్రజలకి వైఎస్ఆర్ ప్రభుత్వం మా ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేసి ఈరోజు ఓడిపోయామంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు రాబోయే రోజుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఏదైతే చెంపదెబ్బ తగిలిందో టీచర్ల వల్ల రేపు ప్రజలు కూడా ఈరోజు టీచర్లు ఒక చెంప వాయించారు, రేపు ప్రజలు రెండు చెంపలు కూడా వాయించే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మరి నేను తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మరి ఎమ్మెల్సీగా గెలిచిన గ్యాస్ శ్రీనివాసరావు అడిగి మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.